హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ సత్య. మన దేశంలో కుటుంబ వ్యవస్థ చాలా పవిత్రంగా ఉంటుంది. కానీ నేను చెప్పే ఈ సత్య కుటుంబం మాత్రం అపవిత్రంగా మారిపోయింది. అసలు ఇలాంటి కుటుంబాలు కూడా మన మధ్యన ఉన్నాయంటే మీరు ఆశ్చర్యపోక మానరు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. పన్నెండు గంటలకి మామయ్య వచ్చి ఫ్రెష్ అయ్యి నా పక్కన పడుకొని వెనక నుండి హక్ చేసుకున్నారు. నాకు మేలుకు వచ్చి తన వైపు తిరిగి దగ్గరికి లాక్కొని తల రాస్తూ నుదుటి మీద ముద్దు పెట్టి, వచ్చావా రాజా అన్న. అంటూ నన్ను ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. రాజా ఆకలేస్తుందా, అన్నం పెడతా పదా అన్న. ముందు ఈ ఆకలి తీరని అన్నాడు. అరగంటకి ఇద్దరం లేచి భోజనం చేసి మళ్ళీ బెడ్ మీద చేరి మరో అరగంట కలిసిపోయి పడుకున్నాము. అలా సోమవారం నుండి గురువారం వరకు బాగా ఎంజాయ్ చేశాం. ఇంకా శుక్రవారం ఉదయం మా ఆయన ఇంటికి వచ్చాడు. అయినా మా ఎంజాయ్మెంట్ ఆగలేదు. ఇంకా శుక్రవారం మీ తాత పొలానికి, మీ నాన్న ఆఫీస్కి వెళ్ళిపోయాక రాధ పనికొచ్చింది. నేను వంట చేస్తుంటే తను నన్నే గమనిస్తూ గిన్నెలు కడుగుతూ, ఏంటి చిన్ని రాత్రిలో నిద్ర పట్టడం లేదా అన్నది. అవునే, పాప పడుకోవడం లేదు అన్నా. పాప పడుకోకపోతే కళ్ళెర్రగా అవ్వడం సహజం, కానీ నీ నడుం మీద ఆ మార్క్స్ ఏంటి అన్నది. నాకేం చెప్పాలో అర్థమవ్వలేదు. తల వంచుకొని ఏదో పనిలో ఉన్నట్లు నటిస్తున్నా. రాధ నా దగ్గరగా వచ్చి నా గడ్డం కింద చేయి పెట్టి పైకి లేపి, ఏమైంది, నేను నీకు అమ్మలాంటి దాన్ని చెప్పు అన్నది. నేను ఇంకా ఆపుకోలేక మీ నాన్న పనితనం గురించి మీ తాతతో ఎలా కలవాల్సి వచ్చిందో చెప్పా. తను ఏం పర్లేదు, అలాంటి మొగుడు ఉన్నప్పుడు తప్పేం లేదు, నువ్వెవరో బయట వాళ్లతో కాకుండా మీ మామయ్యతో సంబంధం పెట్టుకొని చాలా మంచి పని చేశావు, ఆయన చాలా మంచివారు అన్నది. రాధా నువ్వేమనుకోకు, ఒకటి అడగమంటావా అన్న. అక్కర్లేదు, నాకు తెలుసు చిన్ని నువ్వేమనుకుంటున్నావు అని. మీ మామయ్యకి నాకు ఉన్న రిలేషన్ గురించే కదా. ఝాన్సీ మీ మామకి పుట్టిందే, కానీ నీ పెళ్ళయ్యాక మేము కలిసింది తక్కువ, ఇప్పుడు ఇక అది కూడా ఉండదు, నిన్ను మరిగాడు కదా అన్నది కొంచెం బాధగా. నేను రాధా అలా ఏం లేదు, నీకు ఇష్టమైనప్పుడు మామతో ఉండు, నాకేం ప్రాబ్లం లేదు అన్నాను. నవ్వి సరే అని వెళ్ళిపోయింది. ఇంకా రాత్రికి మా ఆయన మామ వచ్చి అన్నం తిని ఎవరి గదిలో వాళ్ళు చేరాము. మా ఆయన పది నిమిషాలకి అటు తిరిగి పడుకొని గురక పెడుతున్నాడు. అప్పుడే ఇది లేచి ఏడవడం మొదలుపెట్టింది. ఇది నాకు ఒక వరం అవుతుంది అనుకోలేదు. మీ నాన్న లేచి, చీ గోలేంటి, పడుకోవద్దా నేను అంటూ మా అమ్మని లేపి, నాన్న నువ్వు వీళ్ళని నీ గదిలో పడుకోబెట్టుకో అని నన్ను పాపని మామ గదిలోకి పంపి తను గడియ పెట్టి పడుకున్నాడు. నేను బయట నుండి గడియ పెట్టి మామ గదిలోకి వెళ్ళి పాపకి పాలిచ్చి మామ పక్కలోకి చేరా.
మామయ్య, నిజంగా నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీ కొడుకే నన్ను నీ గదికి పంపినట్టుంది అన్న. ఇంకా మామయ్య నన్ను గట్టిగా హక్ చేసుకొని మూడు రోజులు నాకు పస్తు అనుకున్నా అని నన్ను తన మీదకి లాక్కున్నాడు. అలా రాత్రంతా రకరకాలుగా ఎంజాయ్ చేసి తెల్లారి మామని లేపి పక్క సరిచేసి పాపకి పాలిచ్చి నేను ఫ్రెష్ అయ్యి కాఫీ కలుపుతున్నా. ఈలోగా మా ఆయన లేచి నాకు కూడా కాఫీ ఇవ్వు అన్నారు. నేను కాఫీ ఇస్తుంటే నా వంక అదోలా చూసి, ఏంటి రాత్రంతా నిద్రలేదా అన్నారు. అవునండి, పాప పడుకోలేదు, మామయ్య పాపని ఆడిస్తుంటే నేను కూడా మధ్య మధ్యలో ఆడించుకున్నా అన్నా. సరే టిఫిన్ రెడీ చేయి, నేను బయటికి వెళ్ళాలి, భోజనం బయట చేస్తా, ఈరోజు ఆఫీస్లో మీటింగ్ ఉంది, నేను వచ్చేటప్పటికి రాత్రవుతుందని రెడీ అయి వెళ్ళిపోయారు. మామ కూడా పొలం వెళ్ళాడు. ఇంకా రాధ పనికొచ్చింది. ఎంత అదృష్టవంతురాలివే నువ్వు అని గిన్నెలు కడుగుతుంది. ఈలోగా నాకు వాంతులవుతున్నాయి. రాధ గబగబా వచ్చి ఏమైంది చిన్ని అని అడిగింది. ఏమో తల తిరుగుతున్నట్లుంది అన్న. రాధ వెంటనే రిక్షా మాట్లాడి పక్కనే ఉన్న హాస్పిటల్కి తీసుకుని వెళ్ళింది. డాక్టర్ చూసి ఏం టెన్షన్ లేదు, తల్లి కాబోతుందని చెప్పింది. ఇద్దరం ఇంటికి వచ్చేసాం. రాధ మీ ఆయనకి ఫోన్ చేసి రమ్మని చెప్పనా అంది. నేను సిగ్గుతో ఆయనకి కాదు మామయ్యకి చెయ్యి అన్నా. రాధ నా మతి మండ, ఫస్ట్ మీ మామయ్యకి చెప్పాలి కదా అని మామయ్యకి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రండి అని చెప్పింది. మామయ్య కంగారు పడుతూ పావుగంటలో ఇంటికి వచ్చాడు. ఏంటి ఏమైంది రాధా? అలా చూస్తుంటే నేను వెళ్ళి మామయ్యని గట్టిగా హక్ చేసుకొని కిస్ ఇచ్చా. మామకేమర్థం కాలేదు. అప్పుడు రాధ మీరు తండ్రి కాబోతున్నారు అంది. మామయ్య ఆనందానికి హద్దుల్లేవు. నన్ను ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ బెడ్రూమ్కి తీసుకెళ్లి బెడ్ మీద పడవేశాడు. నేను సిగ్గుతో మొహానికి చేతులు అడ్డం పెట్టుకొని వద్దు అంటున్నా. ఈలోగా ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నా, కొంచెం తలుపు వేసుకోండి అని రాధా అంటే ఛీ సిగ్గులేందానా అన్న. ముగ్గురం నవ్వుకున్నాం. రాధా నా దగ్గరికి వచ్చి మీరు ఎంజాయ్ చేయండి, నేను వంట చేస్తా అని బెడ్రూమ్ తలుపు వేసి వెళ్ళింది. ఇంకా మామయ్య నా పొట్ట మీద ముద్దులు పెడుతూ thanks darling అన్నారు. నేను మామయ్యని పైకి లాక్కున్నా. మేము బయటికి వచ్చేసరికి రాధ వంట పూర్తి చేసి అయిందా మీరంది, అన్నం వేడిగా ఉంది అని మామయ్య వంక చూసి ఇంకా రోజులా కాకుండా కొంచెం స్పీడ్ తగ్గించు అంది. నేను చీ పోవే అని ముగ్గురం నవ్వుకొని అన్నం తినేసి రాధ వెళ్ళిపోయింది. అలా మీ తాతతో పెద్దదాన్ని తప్ప మీ ముగ్గురిని కన్నాను. చిన్నోడు పుట్టిన రెండేళ్లకి మీ నాన్న చనిపోయారు. అప్పటి నుండి మీ తాతకి పడక గదిలో పెళ్ళాంలా నిండు ముత్తైదులాగా సుఖాన్ని ఇస్తూ నేను సుఖంగా ఉన్నాను అని చెప్పి నాకు మీ తాతని తలుచుకొని ఏదోగా ఉంది అనుకుంటూ స్నానానికి వెళ్ళిపోయింది. ఇంకా అలా మా అత్తగారు తన కథ చెప్పాక ఎవరి దోవన వారు వెళ్ళి స్నానాలు వంట పని ముగించుకొని మళ్ళీ పన్నెండు గంటలకి టీవీ ముందు కూర్చొని కబుర్లు మొదలుపెట్టారు. మా ఆవిడ సత్య, అమ్మా తమ్ముడికి పెళ్లి గురించి ఏం ఆలోచించావు అంది. అత్త ఏం చెప్పనే, వాడే పిల్లని చూసినా ముందు మా అమ్మని చూడాలి, మా అన్న వదిన్ని అక్కలిద్దరిని చూడాలి అని అడుగుతున్నాడు. ఈ రోజుల్లో అత్త మామనే వద్దంటున్నారు, అలాంటిది ఇంకా ఏ ఆడపిల్ల వీడిని చేసుకుంటది అంది.
అమ్మా, నేను ఒకటి చెప్తాను, ఏమనుకోకపోతే అంది మా ఆవిడ. ఏంటే అంది మా వదిన. తమ్ముడికి అన్నయ్య భార్య కమలనిచ్చి పెళ్లి చేద్దాము అంది. మా అత్త వదిన షాక్ అయి, ఏంటే ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పట్టిందా అన్నారు. అవునమ్మా, మనం ఎప్పుడు వదిన్ని పెళ్ళై మూడేళ్ళవుతున్నా ఇంకా పిల్లలేరని తిడుతున్నాము. కానీ పాపం నీ పెద్ద కొడుకు ఇంతవరకు దాన్ని ముట్టుకోలేదు అంది. దానికి వదిన అత్త ఆశ్చర్యపోయి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నారు. అన్నయ్య ఆపరేషన్ అప్పుడు జరిగిన విషయాలు చెప్తాను, కానీ నన్ను తిట్టొద్దు, కొన్ని అనుకోని పరిస్థితుల్లో అలా జరిగాయి. అన్నయ్య ఆపరేషన్ జరిగి డిశ్చార్జ్ అయ్యాక ఐదు రోజులకి నేను, వదిన కమల, తమ్ముడు గుడికి వెళ్ళాము. అన్నయ్య ఆపరేషన్ బాగా జరిగినందుకు. తిరిగి వస్తుంటే దారిలో తమ్ముడు నాకు వదినకి చెరో ఐదు మూరలు మల్లెపూలు కొనిచ్చాడు. మేము జడలో పెట్టుకొని ఇంటికి వచ్చేసాము. ఆ రోజు రాత్రి మనమందరం తొమ్మిది గంటలకి భోజనాలు చేసి నువ్వు వదిన అన్నయ్య ఒక బెడ్రూమ్లో, తమ్ముడు నేను ఒక బెడ్రూమ్లో పడుకున్నాము. ఆ రోజు నేను పొద్దున్నుండి వంట పని తిరుగుళ్లతో అలసిపోయి పడుకున్నా. వెంటనే నిద్ర పట్టేసింది. పదకొండు గంటలకు అనుకుంటా పెద్ద వర్షం, ఉరుములు మెరుపులు నాకు తెలుస్తుంది, కానీ కళ్ళు తేరిపాలు పడటం లేదు. ఒకసారి పెద్ద ఉరుము. నేను భయంతో పక్కన ఉన్నది మా ఆయన అనుకొని గట్టిగా కావులించుకున్నాను. నా కాలు తన కాలికి మెలివేసి గాలి దూరనంతగా తుక్కుపోయా. అప్పుడు నా నడుము చుట్టూ ఆయన చేయి వేసి ఇంకా దగ్గరగా లాక్కున్నారు. ఈలోగా కరెంటు పోయింది. ఆయనేం మాట్లాడలేదు. నాకు కొంచెం డౌట్ వచ్చింది. ఆయన ఏదో ఒకటి మాట్లాడి రెచ్చగొడతారు, కానీ ఏంటి ఈరోజు అసలు మాట్లాడటం లేదు. కానీ నేను ఫుల్ మూడ్లో ఉండి అది పట్టించుకోలేదు. తర్వాత కరెంట్ వచ్చింది. నేను చిన్నగా కళ్ళు తెరిచాను. నాకు ఒక్కసారి గుండె ఆగినంత పనైంది. పక్కన తమ్ముడు. నేను ఒక్కసారి చిన్నగా అరిచి, ఏ ఏంటిది, లేరా ముందు అన్నాను. వాడు నన్ను అలానే పొదవి పట్టుకొని, నేను కొన్ని అడుగుతా, నిజం చెప్పాలి అన్నాడు. సరే అడుగు అన్నా. అక్క, బావతో రోజు ఉంటావా అని అడిగాడు. చీ పోరా, మొగుడన్నాక ఉండకుండా ఎలా ఉంటాడు అన్నా. అబ్బా, బావ ఎంత అదృష్టవంతుడు అన్నాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.